కూటమి ప్రభుత్వం విద్యుత్ ఛార్జీలు పెంచలేదని, భవిష్యత్తులో కూడా పెంచదని విద్యుత్ శాఖ మంత్రి gottipati ravi kumar అన్నారు. అసెంబ్లీలో సభ్యులు అడిగిన ప్రశ్నలకు సమాధానమిస్తూ వైసీపీ ప్రభుత్వంలో వాళ్లే విద్యుత్ ఛార్జీలు పెంచి వాళ్లే ధర్నాలు చేసి ప్రశ్నలు అడుగుతున్నారని విమర్శించారు. మూడేళ్లలో గత ప్రభుత్వం పదిహేను వేల కోట్ల భారం మోపిందన్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు తమ ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా విద్యుత్ ఛార్జీలు పెంచలేదని తెలిపారు. ఐదేళ్లలో విద్యుత్ వ్యవస్థను వైసీపీ ప్రభుత్వం విచ్ఛిన్నం చేసిందన్నారు. జగన్ అనాలోచిత చర్యలతో నాడు తొమ్మిది సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచి భారం మోపారని తెలిపారు. రాష్ట్రానికి వచ్చే పెట్టుబడులను కూడా వైసీపీ నాయకులు తరిమి కొట్టారన్నారు. కూటమి ప్రభుత్వంలో జెన్కో నుంచి పూర్తి స్థాయిలో విద్యుత్ ఉత్పత్తి చేస్తూ కరెంటు కొనుగోళ్లకు చెక్ పెడుతున్నామని మంత్రి రవికుమార్ వెల్లడించారు.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పరిధిలోకి వస్తుంది. వాళ్ళు పెంచిన
లేరు, కానీ వారు టీవీల్లో చూస్తూ ఉంటున్నారు. మీరు వీలైతే.
వాళ్ళు వాళ్ళు పెంచిన విద్యుత్ ఛార్జీలకి వాళ్ళే ప్రశ్నలు వేయటం, అదేవిధంగా వాళ్ళు పెంచిన విద్యుత్ ఛార్జీలకి వాళ్ళే ధర్నా ధర్నాలకు పిలుపునియటం అన్నీ కూడా కొత్త సాంప్రదాయానికి తలనెత్తున్నారు సార్. ముఖ్యంగా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాలకు సంబంధించి fuel and power purchases charges దాదాపు పెద్ద ఎత్తున వాళ్ళు ప్రజల మీద భారం మోపి దాదాపు పదిహేను వేల కోట్ల పైన ప్రజల మీద భారం వేయటం కూడా జరిగింది సార్. అదేవిధంగా ఒకసారి వాస్తవాలకు వస్తే పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో ఒక్క రూపాయి కూడా ప్రభుత్వం ఆ రోజు చంద్రబాబు గారి నాయకత్వంలో ఒక రూపాయి కూడా మనం విద్యుత్ ఛార్జీలు పెంచకుండా మిగులు విద్యుత్ తోటి మనం వాళ్ళకి అప్పచెప్పిన తర్వాత వాళ్ళు గడిచిన ఐదు సంవత్సరాల్లో విద్యుత్ వ్యవస్థని విచ్ఛిన్నం చేయడమే కాకుండా విపరీతంగా భారం పెంచి తొమ్మిది సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచిన సంగతి మీ ద్వారా సభకు తెలియజేస్తా ఉన్నాం సార్. అదే కాకుండా ఈ ఈ రాష్ట్రానికి వచ్చే పెట్టుబడులన్నింటినీ కూడా నిర్వీర్యం చేయడం జరిగిపోయింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పరిధిలోకి వస్తుంది. వాళ్ళు.